హాయ్ అండి అందరికీ. ఈరోజు ఎక్కడున్నామో ఈ పాటి మీకే అర్థమై ఉంటుంది. అదేనండి, నెల్లూరుకి దగ్గరలో ఉన్న గొలగమూడి శ్రీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి గారి గుడికి వచ్చాము. మీరు కూడా ఈ వీడియో ద్వారా చూసి శ్రీ వెంకయ్య స్వామి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నానండి. వీలైనంత వరకు చూపిస్తాను, ఎందుకంటే లోపలికి మొబైల్స్ అనుమతి లేదు. కాళ్ళు కడుక్కొని ముందుకెళ్తే అక్కడే కొబ్బరికాయలు, హోమంలో వేయాల్సిన సామాగ్రి మొత్తం అక్కడే అమ్ముతున్నారండి. స్వామివారి కుడి వైపున శ్రీ ఆంజనేయ స్వామి వారి గుడి ఉంది. ఇదేనండి స్వామివారి సింహద్వారము. ఈ ద్వారంకి ఎదురుగానే కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఓం నారాయణ ఆదినారాయణ అనే మంత్రాన్ని జపిస్తున్నారండి. ఇదే క్యూ లైను. క్యూలోకి వచ్చేసాం మేము కూడా. స్వామివారు నివాసం ఉన్న స్థలం అండి ఇది. స్వామివారి దర్శనం అయిన తర్వాత అన్నదాన ప్రసాదానికి వెళ్ళాము. అందరం అక్కడే భోంచేసాము. చాలా బాగుంది. దాన్ని చూసి నాకు తిరుమల గుర్తొచ్చిందండి. మీరు కూడా వెళ్ళారంటే స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించరండి.